ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి, బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను, శని మీనరాశిలోను సంచారం ఉంటుంది. ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం 15, 16 తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకి అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ 15 వరకు చాలా బ్రహ్మాండంగా ఉంది. సెప్టెంబర్ 15 తర్వాత నెలాఖరు వరకు నిదానంగా ఉండాలి. సెప్టెంబర్ 15 వరకు మరి రవి సూర్య భగవానుడు లాభస్థానంలో ఉంటాడు. తదుపరి వ్యయ స్థాన సంచారం. అంతేకాదు ఈ రాశి వారికి గురుడు భాగ్యస్థాన సంచారం, మరి శని షష్ఠ స్థాన సంచారం. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు సంప్రాప్తమవుతూ ఉంటాయి. మిగిలిన గ్రహాల వల్ల చిన్న చిన్న సమస్యలున్నా ఆరోగ్య విషయాలు అవ్వచ్చు, ఆర్థికపరమైన విషయాలు అవ్వచ్చు, బంధుమిత్రుల యొక్క విషయాలు అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క తులారాశి వారికి సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. దట్టు మనకి 15th వరకు, సెప్టెంబర్ 15th వరకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. 15 తర్వాత కొన్ని జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాల్సిన అవసరం కనబడుతుంది.
ఉద్యోగపరంగా అవ్వచ్చు, రాజకీయ పరంగా అవ్వచ్చు, వృత్తుల పరంగా అవ్వచ్చు, ఆరోగ్య సూత్రాలు అవ్వచ్చు. ఏదైనప్పటికీ కూడా సెప్టెంబర్ 15 నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ విజయం మీదే, శ్రమ మీదే. శ్రమతో పాటు కూడినటువంటి విజయాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. అయితే ఉద్యోగపరంగా చక్కని అభివృద్ధి కనబడుతోంది. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు వచ్చు, ఉన్నత విద్యా ప్రయత్నాలు యోగిస్తాయి. మహిళలకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తుల పరంగా కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ వృత్తుల వారికి ఉన్నాయి. వ్యాపారాత్మకంగా ఫైనాన్స్, జనరల్ గృహోపకరణాలు, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి అందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. IT రంగం వారికి అనుకూలంగా ఉంది. షేర్స్ వారికి పర్వాలేదు. అయితే రియల్ ఎస్టేట్ వారికి మాత్రం ఏళ్ళలో కుజుడున్నాడు కాబట్టి సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారు తప్పనిసరిగా కుజగ్రహ ప్రీతి కోసం కందులు కానీ కందిపప్పు కానీ మంగళవారం నాడు దానం చేయండి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళండి. తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి స్వామివారిని పూజించండి. సమస్యలన్నీ కూడా తప్పనిసరిగా మీకు తగ్గుతాయి. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు వాడండి. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన మీ జీవితానికి మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. స్వస్తి. మీనరాశి. ఈ మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉంది అంటే గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితం ఉన్నప్పటికీ ప్రమాదకరమైన విషయాలు ఏమీ లేవు. సాఫీగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా నిదానంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సెప్టెంబర్ 15 వరకు ఆత్మవిశ్వాసం మీలో ఉంటుంది. తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. సెప్టెంబర్ 15 తర్వాత సూర్య భగవానుడు సంచారం సప్తమ స్థాన సంచారం, అంటే సప్తమ స్థాన సంచారం వల్ల కాస్త పెద్దగా ఫలితాలు ఉండవు. మిగిలిన గ్రహాలన్నీ కూడా పంచమంలో శుక్రుడు, మరి షష్టంలో కుజుడు. కుజుడి యొక్క బలం కూడా మీకు బాగుంటుంది. ఇప్పుడు సప్తమంలో ఉన్నాడు కుజుడు. ఈ సప్తమంలో ఉన్న కుజుడు కూడా కొద్దిగా స్వల్పమైనటువంటి ఆటంకాలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి మరి కాస్త అనుకూలమైన వాతావరణంతో పాటు స్వల్పమైన సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేసినా పని యందు శ్రద్ధ, నిదానము, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. తద్వారా ఎక్కువ ప్రమాదం తెచ్చుకోకుండా తక్కువ ప్రమాదంతో మనం ముందుకెళ్ళే పరిస్థితులు ఉంటాయి. మనం ఎప్పుడు ఏ విషయాన్ని నెగిటివ్గా ఆలోచించవద్దు. చెయ్యలేము అని అనుకోకూడదు, బాగుండదు అని అనుకోకూడదు, బాగోలేదని అంతగాని అనుకోకూడదు. ఇలా మనం నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి. విద్యార్థులు కూడా నాకు బాగోలేదు బాగోలేదు అనుకోకూడదు. ఎందుకు బాగోలేదు, బాగుంటుంది తప్పనిసరిగా చేస్తూ శివారాధన చేయండి. రాజకీయ నాయకులకు పెద్దగా అవకాశాలు ఉండవు. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే డెవలప్మెంట్స్ పర్వాలేదు, కొంచెం ఎక్కువ కష్టపడాలి. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా మాసంలో ఫస్ట్ 15 రోజులు బాగుంటాయి, తర్వాత 15 రోజులు సామాన్యంగా ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా మనం నిదానంతో వెళ్ళాలి. ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులు, సంచార వ్యాపారస్తులకి మొట్టమొదటి 15 రోజులు పర్వాలేదు. అంచేత ఈ మిగిలినటువంటి ఏమో శివారాధన, శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది. మరి శని భగవానుడి యొక్క ఆయన తిలదానం చేయడం చాలా మంచిది. తిలలు ఒక తాములపాకులో వేసి దానం చేయండి. కాలిమట్టి, నల్లగుడ్డ, స్టీల్ గ్లాసు ప్రవహించే నదిలో శనివారం నాడు శనివారంలో అంటే 6 to 7 ఆ సమయంలో నదిలో వదిలిపెట్టండి. తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సెప్టెంబర్ నెల గతం కంటే కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుందని తెలియజేస్తూ స్వస్తి.